ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జూన్ పదమూడు నుంచి సాగిన భీకర యుద్ధం ఎట్టకేలకు ట్రంప్ కార్డుతో ముగిసిపోయిందనుకుంటే మళ్లీ ఇరు దేశాలు ఒకదానిపై మరొకటి దాడులు చేసుకున్నాయి. ట్రంప్ మాట విన్నట్లుగానే నటించి మళ్లీ మొదటికి వచ్చాయి.
ఇజ్రాయెల్ బాంబులు వేయొద్దు, అలా చేస్తే కాల్పుల విరమణ ఉల్లంఘించినట్లు అవుతుంది. మీ పైలట్లను ఇళ్లకు రమ్మనండి. ఇట్లు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని పోస్ట్ చేశారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పన్నెండు రోజులుగా సాగుతున్న యుద్ధంలో తమ లక్ష్యాలను పూర్తి చేస్తామని తెలిపింది. అమెరికా ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని తాము అంగీకరిస్తున్నట్లు పేర్కొంది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కూడా ఇరాన్ తమపై దాడులు చేసిందని ఇజ్రాయెల్ తెలిపింది. ఈ మేరకు ఇజ్రాయెల్ కు చెందిన రెండు క్షిపణులను ఇజ్రాయెల్ నేలమట్టం చేసిందని ఆ దేశ రక్షణ మంత్రి కట్స్ తెలిపారు. అయితే ఇరాన్ మాత్రం తాము ఎలాంటి దాడులు చేపట్టలేదని, అమెరికా ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉన్నామని, ఇజ్రాయెల్పై క్షిపణి ప్రయోగాలు చేయలేదని స్పష్టం చేసింది. అంతకుముందు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి అబ్బాస్ మాట్లాడుతూ ఇజ్రాయెల్ దాడులు ఆపితే తాము ఎలాంటి దాడులు చేయబోమని తెలిపారు. అంతకుముందు ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందని తెలిపారు. ఈ మేరకు ఇరు దేశాలకు ఆయన కంగ్రాట్స్ తెలియజేశారు. కాల్పులను విరమించేందుకు ఇరు దేశాలు అంగీకారం తెలిపినట్లు ఆయన రాసుకొచ్చారు. అయితే మరోసారి ఇజ్రాయెల్ లైన్ దాటి బాంబులు ప్రయోగించే యోచనలో ఉన్నట్లు తెలిసిన ట్రంప్ తాజాగా ఆ దేశానికి వార్నింగ్ ఇచ్చారు. ఇరాన్పై బాంబులు వేయొద్దన్నారు.